మన యొక్క వైస్ ఛాన్సలర్ అయినటువంటి professor
And other physical directors from other colleges, uh, Doctor Prasad Reddy and other members, and more importantly, student friends. A very good morning to you all, and I welcome you all to this inauguration of the Vikrama Simhapuri University Intercollegiate Games Tournament for Men twenty twenty-four twenty-five. We know that sports are just uh, not about the competition. Of course, they are about the discipline, teamwork, perseverance, and the spirit of unity. And these values transcend beyond the field and shape us into better.
అభినందనలు అండ్ ఒక బాధ్యత ఇప్పుడు మన సార్ వాళ్ళంతా చెప్పారు. సో ఈ సంవత్సరం మనము మనమే హోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ పార్టిసిపేట్ చేసే టీం మీద ఎక్స్పెక్టేషన్స్ అనేటివి చాలా హైగా ఉంటాయి. ఈ ఇప్పటి వరకు మీరు ఆడిన గేమ్స్ ఒకటి, ఇప్పుడు మీరు కోచింగ్ తీసుకొని మన టీం పర్ఫార్మెన్స్ని ఒక మంచి స్థాయిలో ప్రదర్శించే అవకాశము వచ్చింది. సో ఎప్పుడు కూడా సొంత గడ్డ మీద ఆడడం అనేది ఒక అదనపు బలము. ఆ బలాన్ని మీరు తీసుకొని మీరు ఈ ఈ వన్ మంత్ మనకు ఇంచుమించు మార్చిలో ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాము. సో ఈ లోపల మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సెలెక్ట్ అయిన మెంబర్స్ డే అండ్ నైట్ బాగా దాని మీదే మనస వాచ కర్మన ప్రాక్టీస్ చేసి మంచి స్థాయిలో మన యూనివర్సిటీ ప్రదర్శన అనేది ఉంటుంది. సాఫ్ట్ బాల్ టీం ఇంతకుముందు నాగార్జున యూనివర్సిటీలో ఆడినప్పుడు కావచ్చు, ఇంతకుముందు వేరే వేరే సందర్భంలో కూడా మంచి ప్రదర్శనే ఉంది. సో ఆ ఉద్దేశంతోనే మాకు మనకు ఈ అంశాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా మీరందరూ మంచిగా పర్ఫామ్ చేసి మంచి స్థాయిలో మన యూనివర్సిటీని నిలుపుతారని ఆశిస్తున్నాము. So all the best for all the players. Thank you.
So చాలాసార్లు చెప్పుకున్నాము, చాలాసార్లు చాలామంది వక్తలు మాట్లాడారు. మీరంతా ఎండలో నిల్చుంటే కొంచెం బాధగా ఉంటుంది, కానీ తప్పదు, రోజంతా మీరు ఆడాలి కాబట్టి ఎండలో. ఆ, మేడం బ్రీఫ్గా చెప్పారు ఎవరెవరు ఎన్నెన్ని టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అనేది. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, we should XL, university యొక్క పేరు తీసుకురావాలి ఎక్కడైనా సరే. మీరు ఏ కాలేజీ, ఏ అఫిలియేటెడ్ కాలేజ్ అనేది నాకు ఇంపార్టెంట్ కాదు. బయటికి వెళ్ళినప్పుడు మనము ఎప్పుడు కూడా మన యొక్క ఇన్స్టిట్యూషన్ పేరు తీసుకురావాలి. ఈ విశ్వవిద్యాలయం మనకి ఉంది కాబట్టి, ఈ విశ్వవిద్యాలయంలో మనం చదువుకుంటున్నాం కాబట్టి, ఇది మనకు ఫీడ్ చేస్తుంది కాబట్టి దీనికి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి.
ఆ రుణం అనేది ఈ విధంగా తీర్చుకొని రావాలి. ఏదైనా స్టూడెంట్స్ ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ తెచ్చుకోవడంలో కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, అన్ని విషయాల్లో మీరు ఎక్సెల్ అయినప్పుడు university will feel happy. As administrator will also feel happy. So గెలుపు ఓటములు అనేవి తాత్కాలికం, అవన్నీ పర్మనెంట్ కాదు. ఈరోజు ఓడిపోయిన వాళ్ళు కూడా రేపు గెలుస్తూ ఉంటారు, ఈరోజు గెలిచిన వాళ్ళు రేపు ఓడిపోతూ ఉంటారు. ఇవన్నీ సైకిల్, ఇది అప్ అండ్ డౌన్స్ అనేటివి ఎప్పుడూ ఉంటాయి. ఎనీ ఎనీథింగ్ అవి ఉంటాయి, అవి ఉంటేనే లైఫ్ అది. Otherwise there is no life, there is no thrill in it. So మీరంతా స్పోర్టివ్గా ఆడండి, మీరు మంచి పేరు తీసుకురండి. నేను అన్నట్టుగా ఏమిటంటే ఒక చిన్న సామెత చెప్తాను. ఎప్పుడు ఒక మహాభారతం టైంలో అప్పుడు ఏదో ధర్మరాజు దగ్గరికి ఎవరో వెళ్తారంట. బయటి వాళ్ళు మా మీదకి వస్తే మేమంతా నూట ఐదు మందిమి, మాకు మాకు పోటీ వచ్చినప్పుడు నూరు వర్సెస్ ఐదు, కానీ బయటి వాళ్ళు ఎవరైనా వస్తే we are one zero five అన్నాడంట ఆయన. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ కాలేజీ ఈ కాలేజీ కాదు, ఇక్కడ మనమందరము విక్రమసింహపురి యూనివర్సిటీ యొక్క రిప్రజెంటేటివ్స్ ఇక్కడ. కాబట్టి మీరు ఆ స్పిరిట్తో ఆడండి, మంచి టాలెంట్ పూల్ని సెలెక్ట్ చేసి మంచి వాళ్ళని మనం రేపొద్దున ఇంటర్ యూనివర్సిటీ.